Prathi Udayam Devuni vagdanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము నూట ఇరవై రెండవ కీర్తన మొదటి వచనాన్ని ధ్యానించుకుందాం. నూట ఇరవై రెండవ కీర్తన మొదటి వచనాన్ని ధ్యానించుకుందాం. యెహోవా మందిరమునకు ఎలుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోనే ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం గమనించినట్లయితే, దావీదు ఈ యొక్క కీర్తన రచిస్తూ ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. మరి ఇశ్రాయేలు యొక్క ప్రజలు మరి దావీదు యొద్దకు వచ్చి మరి ఈ రీతిగా మాట్లాడినప్పుడు దావీదు యొక్క హృదయము సంతోషించినట్లుగా మనం చూస్తుంటున్నాం. సాధారణంగా మరి ఇశ్రాయేలు యొక్క ప్రజలు వారు దారి తప్పి పోయి ఉంటున్నారు, విసర్జించి జీవించినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. అయితే మరి వారి యొక్క మనస్సు మారి వారి యొక్క మనస్సు మారి దేవుని యొద్దకు వస్తూ ఉంటున్నారు. దేవుని యొక్క సన్నిధిలో సంపూర్ణ సంతోషము దొరుకుతుందని గ్రహించారు. దేవుని యొక్క సన్నిధిలో నిత్య ఆనందము దొరుకుతుందని వారు గ్రహించారు. అందుని బట్టి మరి దావీదుతో ఈ విషయం చెప్పినప్పుడు దావీదు ఎంతో ఆనందభరితుడుగా ఉంటున్నాడు. దేవుని సన్నిధిలో గడపటము, దేవునితో నడవటము, దేవునితో సహవాసము చేయటము, తద్వారా కలిగేటువంటి దీవెనలు, ఆశీర్వాదాలు మరి అనేకములుగా ఉంటున్నాయి. ఎందుకనగా ఆయన సన్నిధిలో నివసించే వారందరూ ధన్యులు అని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తుంటున్నాం. మరి దావీదు ఇశ్రాయేలుకు రాజుగా ఉన్నప్పుడు మరి జరిగినటువంటి కార్యాలు, ఇశ్రాయేలు యొక్క ప్రజలు వారికి రాజుగా దావీదు ఉంటున్నాడు, వారిని పరిపాలిస్తూ ఉంటున్నాడు. అయినా కూడా ఇశ్రాయేలు యొక్క ప్రజలు మరి అక్కడక్కడ దారి తప్పి దేవుని విసర్జించి దేవునికి దూరంగా జీవించినటువంటి వారుగా ఉంటున్నారు. అయితే వారు గ్రహించారు, వారు గ్రహించి దేవుని యొద్దకు వస్తూ ఉంటున్నారు. కృష్ణందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి సాధారణంగా ఆ యొక్క యెరూషలేమును ఇశ్రాయేలు యొక్క ప్రజలు మరి మూడు సార్లు వారు దర్శించాలని చరిత్రలో మనం చూస్తూ ఉంటున్నాం. యెరూషలేమా, మా పాదములు నీ గుమ్మములో నిలుచున్నవి. యెరూషలేమా, బాగుగా కట్టబడిన పట్టణం వలె నీవు కట్టబడి ఉన్నావు. యెరూషలేము మరి ఆశీర్వాదాలకి నిలయంగా ఉంటున్నది. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మందిరానికి మరి రావటానికి ఇప్పుడు ఈ రోజుల్లో అనేక మంది అనేక రీతిలుగా మరి సాకులు వెతుకుతూ ఉంటారు. దేవుని సన్నిధిలో గడిపేదానికి ఇష్టపడరు. దేవుని సన్నిధిలో మరి జీవించాలని ఆశపడరు. కానీ దేవుని సన్నిధిలో నువ్వు గడిపినట్లయితే, దేవుని సన్నిధిలో నువ్వు నివసించినట్లయితే దేవుడు అత్యధికమైనటువంటి మేలులతో నిన్ను తృప్తిపరుస్తాడు. మరి ఎంత గొప్ప మరి మాటలు దావీదు రచిస్తూ ఉంటున్నాడు. నీ ప్రాకారంలో నెమ్మది కలుగుగాక, నీ నగరంలో క్షేమముండునుగాకని మరి వారితో దావీదు మాట్లాడుతూ ఉంటున్నాడు. అవును ప్రియులారా, ఆయన సన్నిధిలో నెమ్మది ఉంటున్నది. ఆయన సన్నిధిలో సమాధానం దొరుకుతూ ఉంటుంది. సమాధానం లేనటువంటి స్థితిలో ఉన్నటువంటి వారు, అశాంతిలో ఉన్నటువంటి వారు ఆయన సన్నిధిలో గడిపినట్లయితే సమాధానంతోనూ శాంతితోనూ మరి తిరిగి వెళ్తారు. మరి జనులు, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఆయన యొద్దకు వచ్చి, దావీదు యొద్దకు వచ్చి అన్నప్పుడు దావీదు సంతోషించాడు, ఆనందించాడు. ఎందుకనగా దావీదు దేవుణ్ణి స్తుతించేటువంటి వ్యక్తిగా ఉంటున్నాడు. దావీదు దేవునికి ఇష్టడైనటువంటి వాడిగా ఉంటున్నాడు. దావీదుని ఎంతగానో ఆశీర్వదించాడు. ఎందుకనగా దావీదుతో దావీదు దేవునితో నడిచాడు. దావీదు దేవుని సన్నిధిలో గడిపాడు, దేవుణ్ణి కీర్తించాడు, దేవుని ఆరాధించాడు. అందుని బట్టి జనులు కూడా మరి ఆ రీతిగా దావీదు యొద్ద అనినప్పుడు దావీదు సంతోషపడుతున్నాడు. మరి దేవుని యొక్క సన్నిధిలో గడపాలని నువ్వు ఇష్టపడుతూ ఉంటున్నావా? దేవునితో సహవాసం చేయాలని నువ్వు ఆశపడుతూ ఉన్నావు? అయితే ఈ ఉదయకాల సమయంలోనే ఒక తీర్మానం చేసుకొని దేవుని సన్నిధిలో గడిపేటువంటి వారిగా, దేవుని ప్రార్థించేటువంటి వారిగా నీవు నేను ఉండాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్నాను. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మార్చనుగాక. ఆమేన్.